ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటి ఒక విషయం చెప్తా ఉన్నా జగన్ అబద్ధ జగన్ మోసం చేయలేకపోతే చేయలేదని చెప్తాడు తప్ప నుంచి జగన్ ఎప్పుడు అబద్ధ జగన్ ఎప్పుడు మోసం మళ్ళీ ఇదే మాదిరిగా సాధ్యంగానే హామీలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ ఈ మాదిరిగా సాధ్యంగానే హామీలతో లక్ష యాభై వేల కోట్లకు సంబంధించి ఈ మాదిరిగా ఆయన దగ్గరికి వెళ్తున్నాం రాజకీయాలలో ఒక నాయకుడు ప్రజలకు ఏదైనా మాట ఇస్తే ఒకసారి గమనించినట్లు పరిస్థితిలో ఒకసారి గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి ముప్పై ఒక్క లక్షలు నిలబట్టారు లేవు అనేకం చేసా ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా నేను మనం చేసేది ఒకటి రోజు ఉన్న పరిస్థితుల దృశ్యాలు ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా అబద్ధాలతో చెందగ్ పోటీ పడదలుచుకోలేదు ఎందుకనంటే అది అబద్ధాలను తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం బ్రమాలి కాబట్టి చేయగలిగేది మాత్రమే జనం పెట్ట అవకాశము వసూలుగా ఏమాత్రం ఉన్నా కూడా ఇంకొక మాట కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా అవకాశము వసూలుగా ఏ మాత్రం ఉన్నా కూడా జగన్ ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తారు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తాము పేదవాడికి మంచి చేసే విషయం చంద్రబాబు నాయుడు హయాంలో ట్యాక్స్ బర్స్ బర్డ్ పర్సంటేజ్ ఆఫ్ జిఎస్డిపి చూస్తే ఆరు పాయింట్ ఐదు ఏడు శాతం అయితే జగన్ హయాంలో ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తాము ఉన్నా జగన్ అబద్ధలాడ్ జగన్ మోసింది చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పనిచ్చి జగన్ ఎప్పుడు అబద్ధలాడ్డు జగన్ ఎప్పుడు మోసింది పేదలకు ప్రేమించే విషయంలో పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసిన అడుగులు ఇక్కడ కరప్షన్ లేదు కాబట్టి వివక్ష లేదు కాబట్టి భతలను నొక్కుతున్నారు కాబట్టి చంద్రబాబు హామీలు దోచుకోవడం దోచుకున్న పంచుకోవడం